ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. Hindu Temples Information ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను ఈ వీడియోలో ఫిబ్రవరి నెల యొక్క arjitha seva టికెట్స్ అనగా కళ్యాణోత్సవం, ఊంజలసేవ, సహస్ర దీపాలంకరణ సేవ మరియు అర్జిత బ్రహ్మోత్సవం సంబంధించిన టికెట్స్ వివరాలు మరియు అంగప్రదక్షిణ టికెట్స్ సంబంధించిన వివరాలు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. ముందుగా జనవరి నెలలో ఉన్న వైకుంఠ ఏకాదశికి సంబంధించిన టికెట్స్ గురించి ప్రస్తుతం ఎలాంటి అప్డేట్ లేదు. కానీ డిసెంబర్ మొదటి వారంలో విడుదల చేసే అవకాశం ఉంది. కళ్యాణోత్సవం మరియు ఊంజలసేవ ఆలయం లోపల గల మండపంలో జరుగుతుంది. ఈ సేవకు సుపథం ద్వారా అలో చేస్తారు. అలాగే సేవ తర్వాత దర్శనానికి పంపిస్తారు. సహస్ర దీపాలంకరణ సేవ దేవాలయం ఎదురుగా ఉన్న మండపంలో జరుగుతుంది. అర్జిత బ్రహ్మోత్సవం రాంబాగిచి దగ్గర ఉన్న మండపంలో జరుగుతుంది. ఈ సేవలు కంప్లీట్ అయ్యాక సుపథం ద్వారా దర్శనానికి అలో చేస్తారు. ఈ అర్జిత సేవకు సంబంధించిన టికెట్స్ ట్వంటీ ఫస్ట్ రోజు ఉదయం పది గంటలకు విడుదల చేస్తున్నారు. టీటీడీ వెబ్సైట్ లేదా టీటీడీ దేవస్థానానికి సంబంధించిన యాప్లో మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయ్యి బుక్ చేసుకోండి. ఈ ఆర్జిత సేవలు ఒకసారి బుక్ చేసుకుంటే మళ్ళీ ఆరు నెలల వరకు పాల్గొనడానికి అవకాశం ఉండదు. కానీ three hundred rupees special entry దర్శనం టికెట్స్ బుక్ చేసుకుని లేదా తిరుపతిలో కొండ కింద ఇచ్చే సర్వదర్శనం టికెట్స్ ద్వారా దర్శనం చేసుకోవచ్చు. అంగప్రదక్షిణ టికెట్స్ ట్వంటీ థర్డ్ రోజు ఉదయం పది గంటలకు విడుదల చేస్తున్నారు. Tirumala Tirupati official website link క్రింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. మీకు ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. మరియు tirumala tirupati మరియు మన హిందూ దేవాలయాల సమాచారం కోసం టెంపుల్ ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.